అలాగే నేను ఈ వంద రోజుల్లో కూడా కీలకమైన ఆంధ్రప్రదేశ్లో రాజ్ సంబంధించి గ్రామీణాభివృద్ధి శాఖ సాధించిన పురోగతి మీకు నేను తెలియజేసుకుంటాను మూడంచెల స్థానిక సంస్థలకు నేరుగా ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి పదిహేనవ ఫైనాన్స్ కమిషన్ గ్రాంట్లు రెండవ విడత కింద తొమ్మిది వందల తొంభై ఎనిమిది పాయింట్ అరవై రెండు కోట్లు విడుదలయ్యాయి అదనంగా ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఒక పది రోజుల క్రితమే తుఫాను ఆ సమయంలో వెయ్యి డెబ్బై ఆరు కోట్ల ప్రతిపాదనలు సమర్పించబడ్డాయి ఇందాక వస్తుంటేనే మెసేజ్ వచ్చింది అది కూడా ఆమోదం పొందింది ఈరోజు శాంక్షన్ కూడా అయింది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన డెబ్బై శాతం పంచాయతీలు వైసీపీపై గెలిచిన పంచాయతీలు అందు ఎన్నికలు అది వేరే విషయం కానీ ఆ పంచాయతీలకు కూడా కూటమి ప్రభుత్వం తన మనాని భేదం చూడదు మన పార్టీ తన పార్టీ అని చూడదు అందరికీ సమానంగా మేము చూస్తాం డబ్బులు కల్పిస్తామని అంటానికి చిన్న నిదర్శనమే స్వాతంత్ర దినోత్సవం మరియు గణతంత్ర దినోత్సవ వేడుకల కోసం గ్రామ పంచాయతీల పరిమితిని ఐదు వేల జనాభా వరకు ఉన్న గ్రామ పంచాయతీలకు పదివేల రూపాయలు పదివేల రూపాయల కంటే ఎక్కువ జనాభా ఉన్న వారికి పాతిక వేల రూపాయలు పెంచడం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మొత్తం పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో ఇరవై మూడు ఆగస్టు ఇరవై నాలుగున గ్రామ సభలు నిర్వహించి తిరిగి పంచాయతీలకి పునర్జీవనం కల్పించడం ఈ గ్రామ సభలో సుమారు కోటి మంది పైగా గ్రామస్తులు పాల్గొని ఒకటే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ సభలు నిర్వహించడం ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ మరి గ్రామీణాభివృద్ధి శాఖ అది ఒక బలమైన ప్రపంచ రికార్డుని సాధించింది మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ పంచాయతీరాజ్ శాఖ కూడా ఆంధ్రప్రదేశ్ తాలూకు న్యూస్ని కట్ చేసి అక్టోబర్ రెండున గాంధీ గారి జన్మదినం సందర్భంగా అన్ని దేశాల మొత్తం గ్రామ సభలు మీరు చేయాలని మన ఆంధ్రప్రదేశ్ తాలూకు ఈ పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీలను మనం ఒకటే రోజున ఎలా చేసాం దీన్ని మీరు తీసుకోండి అన్నట్టుగా వాళ్ళు ఆర్టికల్ మరి పోస్ట్ చేసి పెట్టారు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి రాష్ట్రీయ గ్రామ స్వరాజ్ అభియాన్ కింద వాళ్ళ వార్షిక కార్యాచరణ ప్రణాళికను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండు వందల పదిహేను పాయింట్ ఎనభై కోట్ల బడ్జెట్తో కేంద్ర ప్రభుత్వం ఆమోదం పొందడమైంది తద్వారా ఆంధ్రప్రదేశ్లో సుమారు లక్షకు పైగా స్థానిక సంస్థలకు ప్రతినిధులకు ఉద్యోగులకు శిక్షణ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది గ్రామ పంచాయతీలకు ఆదా ఆదాయ వనరుల అభివృద్ధి చేయడం కొరకు విన్నత కార్యకలాపాలకే ప్రత్యేక దృష్టి సారించడం తద్వారా ఆర్థికంగా స్వయం సమృద్ధి పొందేలా ఆర్జీఎస్సీ ప్రణాళికని రూపొందించడం రాష్ట్ర ప్రతిపాదన నలభై కోట్లను సిఈసి ఆమోదించింది ఐదు వందల కంప్యూటర్లు ఉపకరణాలు కనుగోలు చేయడం రాష్ట్రంలో రాష్ట్ర స్థాయిలో ఒక స్టూడియోని ఏర్పాటు చేయడం మరి జిల్లా లెర్నింగ్ ఫెసిలిటీని కూడా ఏర్పాటు చేయటం వంటి రాష్ట్ర ప్రతిపాదనలను మన నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది అలాగే ఉపాధి హామీ పథకంతో మే ఇరవై తేదీ తేదీ నుండి పెండింగ్లో ఉన్న కూలీల వేతనాలను గత ప్రభుత్వం ఇవ్వకపోతే వాళ్ళ పెండింగ్లో ఉంచిన వేతనాలని రెండు వేల ఎనభై ఒక్క కోట్ల రూపాయలని వెంటనే ఈ ఉపాధి హామీ పథకం కోసం కూలీల వేతనాలు చెల్లించడం అయింది స్థానిక సంస్థలకి పంచాయతీ సంస్థలకి అసలు డబ్బులు లేవు అధికారులు అంత యంత్రాంగాన్ని రివ్యూ మీటింగ్స్లో చేస్తున్నప్పుడు అడిగితే డబ్బులు రావాలి ఏం చేయాలో తెలియట్లేదు అనే స్థాయి నుంచి ఆయనకి నేను ఒకసారి నేను తెలియజేసుకున్నాను ఇట్లా డబ్బులు అంటే కొంచెం ఒక రోజులు సమయం ఇవ్వండి అని చెప్పి స్థానిక సంస్థలకి ఆయన పద్నాలుగు వందల యాభై రెండు కోట్లు ఇచ్చి నిర్జీవం అయిపోతున్న పంచాయతీలకి నీరస పడిపోతున్న పంచాయతీలకి తిరిగి ప్రాణం పోసారు చంద్రబాబు గారు పద్నాలుగు వందల యాభై రెండు కోట్ల రూపాయలు ఆగస్టు ఇరవై మూడో తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా మునిపెన్నడు లేని విధంగా ఒకేక రోజున గ్రామ సభల్లో